హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత Sivalayam దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముడి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించి మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో మనం చూపెట్టే డిజైనర్ sarees అండి. ప్లెయిన్ శారీ వచ్చి స్టోన్ వర్క్ బార్డర్ అండి.
ఓకే, స్పేస్ సిల్కా లేకపోతే ఏంటి?
ఈ శారీ అనేది క్రష్ వస్తుందండి.
క్రష్
క్రష్ శారీ వచ్చి డిజైనర్ బార్డర్, శారీ మొత్తం వస్తుందండి.
సూపర్ వచ్చిందండి.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
డిజైనర్ బ్లౌజ్
అవి క్లోజ్ లుక్ మేడం. ఇవన్నీ చాలా క్లాస్ ఐటమ్స్ అండి. ఇవన్నీ 750, 800 కొత్త ఐటమ్స్ వచ్చింది మార్కెట్ లో. ఇది మనం లిమిటెడ్ కలర్స్ గా మనకు ఆఫర్లు వచ్చింది మేడం. ఈ కలర్స్ అండి.
ఎంత పడుతుంది అసలు?
ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 595 ఇస్తున్నాం మేడం.
595.
595 కంప్లీట్ గా డిజైనర్ sarees. 5-6 కలర్స్ వస్తాయండి.
ఏదైనా 595 రూపీస్ అండి.
595 రూపీస్ అండి కేవలం. ఇక్కత్ sarees అండి, క్లాస్ గా ఉంటుందండి. ఇవన్నీ సెల్ఫ్ బార్డర్ వచ్చి కలర్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. క్లాస్ రిచ్ ఐటమ్ అండి. పళ్ళు అండి.
పళ్ళు
శారీ చాలా క్లాత్ అనేది చాలా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. అసలు వాషింగ్ మాత్రం లైట్ గా చేయాలండి, ఎందుకంటే ఇవన్నీ పచ్చేయాలండి, ఫ్యాన్సీ పట్టు. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
పచ్చండి. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుందండి.
డిజైనర్ బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా స్మాల్ చుక్కలు కూడా ఇస్తాడు, సిల్వర్ చుక్కలు ఇస్తాడు బ్లౌజ్ కి. ఇదేమో హ్యాండ్స్ కి ఇస్తాడు బార్డర్ ఇస్తాడు.
చుక్కలు అంటే అది ప్రింట్ కాదండి, వీవింగ్.
ఎస్ మేడం, ఇదంతా వీవింగ్ అండి. ఇవన్నీ మనం 600, 650 క్వాలిటీస్ అండి అమ్మేది మార్కెట్ లో. ఇవి కూడా మనం హోల్సేల్ పరంగా అమ్ముతున్నామండి. స్పెషల్ రేంజ్ ఇస్తామండి. ఇప్పుడు ఏ సారీనా తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం మేడం.
499.
Yes madam, 499.
Wedding season లో ఎవరికైనా మనం పెట్టుబడి పర్పస్ కైనా గిఫ్ట్ పర్పస్ కైనా ఇవ్వచ్చు అండి.
మీరు గిఫ్ట్ పర్పస్ మీద లాంగ్ ఫ్రాక్స్ కైనా యూజ్ చేసుకోవచ్చు, డిజైనర్ sarees రూపంలో యూజ్ చేసుకోవచ్చు, దేనికన్నా మల్టీ పర్పస్ అండి ఇవన్నీ.
8 to 10 colours వస్తాయండి సుమారు. ఇవన్నీ అంటే హోల్సేల్ పరంగా ఇచ్చే రేట్లు అండి, 499. చాలా స్పెషల్ ఐటమ్ అండి, ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు sarees అండి. ఇవన్నీ యాక్చువల్ గా చెప్పండి 7-8 వేలు పై రేంజ్ అండి. కొత్త స్టాక్ వచ్చిందండి.
సో కలర్ మాత్రం ఎక్సలెంట్ కలర్ ఓపెన్ చేస్తున్నారండి.
పళ్ళు అండి ఇది.
పళ్ళు రాయల్ బ్లూ కి అసలు ఆరెంజ్ ఇది షేడ్.
ఎస్ మేడం, కరెక్ట్ గా ఆరెంజ్ షేడ్ అండి. ఇవన్నీ యాక్చువల్లీ 7-8 వేల రూపాయల చీరలు. స్మాల్ ఏమైనా స్మాల్ సూక్ష్మ రూపంలో డ్యామేజ్ రావచ్చు, అంటే చిన్న బార్డర్ కైనా అయినా ఎక్స్ట్రా నేత అట్లా ఏమైనా చిన్న స్మాల్ డ్యామేజ్ రావచ్చు. అందువల్ల మనం ఇవన్నీ స్పెషల్ రేంజ్ కి ఇస్తున్నామండి.
ఎంత పడుతుంది ఫైనల్ ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటి మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 2250కి ఇస్తున్నాం మేడం.
2250.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇప్పుడు చూడండి, నాకంటే ఈ శారీలో ఏమీ సూక్ష్మ రూపాయలు కూడా కనపడలా, అసలు ఒక చిన్న తేడా కూడా లేదు. బట్ అయినా సరే మనం చెప్తున్నాం ఏమైనా స్మాల్ మిస్టేక్ రావచ్చు. ఆ సందర్భంగా మనం 6000 చీర మనం కేవలం 2250కి ఇస్తున్నామండి. వీటిలో మన దగ్గర ఒక 27 to 30 designs వచ్చినాయి కొత్తవి. అన్ని టోటల్ ప్యూర్ కంచి బార్డర్స్ అండి, కంప్లీట్ గా ప్యూర్,
బిగ్ బార్డర్స్ అండి. ఇవైతే కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి అసలు.
Total pure.
Super అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇదైతే క్రీమ్ కలర్ కి గ్రీన్ వచ్చిందండి. 2250 రూపీస్.
చాలా సూక్ష్మ రూపాల్లో ఇచ్చారండి డ్యామేజెస్ కూడా. సో మనకు కనపడవు, అలాంటి ఉంటాయండి.
కలర్ అసలు పింక్ బార్డర్ వచ్చి భలే ఉందండి.
కాకపోతే ఓన్లీ లిమిటెడ్ కలర్స్ అండి, ఓన్లీ 27 30 పీసెస్ వస్తాయి ఈ బేల్కి. చూడండి ఒక్కసారి ఈ శారీ కూడా చూద్దాం, ఎందుకంటే ఒక్కసారి ఓపెన్ చేసాం ఆల్రెడీ, ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూద్దామండి అసలు ఎలా ఉందో. ఇది లైట్ కలర్, ఇప్పుడు డార్క్ కలర్ చూస్తారు కదా. తలంబ్రాల పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి.
సూపర్ ఉందండి అసలు ఇది. క్రీమ్ కలర్ కి బిగ్ బార్డర్ వచ్చి మెరూన్ కలర్ తో వచ్చింది అనమాట.
Yes madam.
ఇది బ్లౌజ్.
దీని బ్లౌజ్ అనేది ఇది ఇక్కడ వచ్చిందండి.
ఇక్కడ వచ్చిందా? ఓకే, సూపర్ అండి.
సో ఇప్పుడు ఇలా ఏమైనా స్మాల్ మిస్టేక్స్ రావచ్చు అని చెప్తున్నామండి. లైట్ గా కలర్ అయినా కొద్దిగా లైట్ తేడా రావచ్చు. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, 2250.
2250 రూపీస్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కింద, సో దాన్ని క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మనకి Nirmala Silks షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్లు. ఏదైనా 2250 రూపీస్ అండి. వెరీ వెరీ లిమిటెడ్ స్టాక్ ఉంది. That big borders అండి. మీకు అసలు ఎంత ఎతికినా కూడా ఇలాంటి sarees అయితే మళ్ళీ కలెక్షన్ రాదనమాట. కస్టమైజేషన్ కి, లెహంగాస్ కి, mom and daughter combos, twin sisters కి డ్రెస్సెస్ గా కూడా చేపియొచ్చండి. సూపర్ ఉంది అసలు, బిగ్ బోర్డర్స్
ఇక్కడ తలంబ్రాల పర్పస్ ఉంటే సూపర్గా ఉండదు అండి, మామూలుగా ఉండదు.
మామూలుగా లేదండి.
ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తుంటే కొద్దిగా వేరియేషన్ లేకుండా కూడా ఉండాలి. బార్డర్ ఎలా ఉందని కొందరు అడుగుతారు అనమాట. సో ఉన్న స్టాక్ అంతా ఇవన్నీ చూపిస్తాం అనమాట మనం.
ఎల్లోకి మెరూన్ భలే ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
మలై కాటన్
చూడండి, క్లాత్ అనేది శారీ విత్ బ్లౌజ్ అండి. ఇవన్నీ మనం 450 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ మంచి ప్యూర్ మలై కాటన్ అండి. ఫైనల్ ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. ఫైనల్ అంటే ఫైనల్ ఆఫర్స్. కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3 malai cotton with blouse, without blouse అండి.
విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఒకసారి శారీ కూడా చూపిస్తాను.
ఓకే ఓకే,
ఇటువంటి బ్లౌజ్ ఏంటంటే ఈ శారీ ఓపెన్ చేస్తే మన మడత రాదండి.
బ్లౌజ్
ప్యూర్ మలై కాటన్ ఫోల్డింగ్ రాదు ఎప్పుడైనా. ఇవన్నీ ఈజీగా వాష్ చేసుకోవచ్చు ఇంట్లో. అసలు మీకు ఏదైనా సరే ప్రాబ్లం ఉండదండి. గంజి లేకుండా, ఎస్పెషల్లీ గంజి లేకుండా వాష్ చేస్తే ఇంకా చాలా బాగుంటాయండి. డ్యూరబుల్ గా ఉంటాయి అన్నమాట. ఈ కలర్స్ చూడండి, క్యాట్లాగ్ డిజైన్స్. ఏ శారీకి ఆ శారీ మొత్తం క్యాట్లాగ్ డిజైన్స్. కేవలం 1100కి 3 అండి. సూపర్ గా ఉంటాయి క్వాలిటీ మాత్రం.
ఏవైనా 1100కి 3 చీరలండి. అసలు భలే ఉందండి కాటన్ కూడా, మలై కాటన్.
Pure malai cotton
ఇక మొత్తం కూడా sari with blouse.
sari with blouse. Next designer ikat silk sarees madam. ఇది క్రష్ వస్తుంది, కింద చాలా స్పెషల్ బార్డర్ ఇచ్చాడు మేడం, ఇక్కత్ బార్డర్ అనేది.
సో మల్టీ కలర్ తో సూపర్ ఉందండి. ఇదైతే పళ్ళు పాటు, ఇక ఇదంతా శారీ బిగ్ బార్డర్ క్రష్ వచ్చింది.
పళ్ళు పాటు ఇలా శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ లో చాలా పెద్దగా ఇచ్చాడండి. ఇవన్నీ 700 to 800 plus range క్వాలిటీలు అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399 ఇస్తున్నాం మేడం.
399.
ఓన్లీ 399. ఇది కలంకారీ శారీ, చాలా డ్యూరబుల్ క్వాలిటీ. ఇవి వెడ్డింగ్ కలెక్షన్ శారీ అండి, 800 రూపీస్ శారీ. ఇవి కూడా మనకు ఆఫర్లు వచ్చింది, కేవలం 399. Designer crush sari, fancy sari,
ఏ శారీ అయినా తీసుకోండి గైస్, 399 rupees only.
pure linen original quality. ఇది కూడా మనకు అదే రేంజ్కి ఇచ్చాడు, ప్యూర్ లెనిన్.
ఒక డిజైన్ చూసి దాంట్లో కలర్స్ కావాలి అలా అయితే ఏం లేదండి, దేనికి దానికి సపరేట్ అనమాట. కలర్స్ ఉంటే కనుక చక్కగా వీడియోలోనే డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ నెంబర్ కనిపిస్తుంది కదా వీడియో మీద, ఆ నెంబర్కి పంపిస్తే అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇక నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా విజిట్ చేసి చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
చాలా డిజైన్స్ వస్తాయండి లెనిన్ లో. ఇవన్నీ ఏంటంటే ఆఫర్స్ వచ్చినాయి మనకి, ఓన్లీ వన్ డే ఆఫర్స్ లాగా ఇస్తాడండి.
బిగ్ బార్డర్
సో మనం ఇవి ఇస్తున్నాం రేంజెస్. చాలా డిజైన్స్ ఉన్నాయండి.
సూపర్ వచ్చాయండి, ఇది బాగుంది సారీ. 399.
ఓన్లీ 399. చాలా డిజైన్స్ వస్తాయండి. Georgette sari madam, pure georgette. ఇలా ప్లెయిన్ శారీ వచ్చి షేడెడ్ బార్డర్. ఈ శారీ స్పెషాలిటీ మేడం, ఇవన్నీ ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు, ప్రింటెడ్ అండి. ఇవన్నీ డిజైనర్ ప్రింట్ బ్లౌజ్ ఇస్తాడు. మీ క్యాట్లాగ్స్ ఇలా వస్తుంది మేడం. ఇది క్యాట్లాగ్ అండి.
యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి ఇవి.
బాగా అంటే ఫుల్ డిమాండ్ అండి.
అవును,
ఇవన్నీ మనం 350 నుంచి 400 ఇలా ఇచ్చే రేట్ ఉంది. ఇప్పుడు మనం స్పెషల్ రేట్కి తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తున్నాం మేడం.
1000కి 4 sarees.
1000కి 4 ఓన్లీ. చూడండి కలర్ మ్యాచింగ్.
ఏదైనా మనకి డ్యూయల్ షేడ్ వస్తుందండి.
రెండు రంగుల శారీ చాలా బాగా అడుగుతారండి అని తెప్పించాం మనం. చూడండి థర్డ్ కలర్, మూడో కలర్, ఇది నాలుగో కలర్,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నేర్పి ఉంటే మాత్రం రండి, ఏవైనా తీసుకోవచ్చు. 1000కి 4 sarees ఇస్తున్నారు, డ్యూయల్ షేడ్ sarees అన్నమాట.
ఆరో కలర్, ఏడో కలర్, ఏడెనిమిది రంగులు వస్తాయండి. కేవలం 250 సిల్వర్ పట్టు. క్లాస్ గా ఇప్పుడు బాగా డిమాండ్ ఐటమ్ మేడం.
ఇన్స్టాలో ఫుల్ హల్చల్ ఐటమ్ అండి ఇదైతే. పెస్టల్ షేడ్ తో సిల్వర్ పట్టు sarees, కలర్ కూడా పీచ్ పింక్ లాగా వచ్చింది.
చాలా క్లాస్ ఐటమ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. సూపర్ ఐటమ్ అండి. వీటిలో 4 కలర్స్ వస్తాయండి.
ఓకే,
ఇవన్నీ మనం ఇది వరకు 750 నుంచి 850 రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. ఇవి కూడా మనం స్పెషల్ రేంజ్ కి ఇస్తున్నాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 650కి ఇస్తున్నాం మేడం.
650.
ఓన్లీ 4 కలర్స్ వస్తాయి. అందువల్ల మనం రేంజ్ తగ్గించిస్తున్నాం, కేవలం ఓన్లీ 650కి ఇస్తున్నాం మేడం.
ఓకే, డిజైనర్ కుప్పడం పట్టు
ఇది మేము 6th time repeat చేస్తాం మేడం. ఎంత డిమాండ్కి వెళ్ళిన ఐటమ్ అండి. అసలు స్టాక్ అనేది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వెళ్ళిపోతే తెలియట్లేదు అసలు. మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. ఇవన్నీ 1400 నుంచి 1500 రూపాయలు అమ్మే ప్యూర్ చందేరి కుప్పడం కాటన్ అండి. చాలా క్లాస్ అయిందండి, పెద్దవాళ్ళ కంటే చాలా బాగుంటుందండి అసలు. రేంజ్ వైజ్ మాత్రం చాలా తక్కువ రేట్ అండి. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 850కి ఇస్తున్నామండి.
850.
చూడండి, బార్డర్ కూడా చక్కగా ఇక్కత్ బార్డర్ వచ్చి రాణి కలర్, నేవీ బ్లూ కలర్, ఇలా 7 to 10 colours వస్తాయండి. స్పెషల్ కి ఎవరైనా కోలాటం కోసం కావాలంటే ఈ కలర్ అనేది 10 sarees 20 sarees కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ 2 కలర్స్ మాత్రం బాగా ఇస్తాం. సిల్వర్ కూడా ఉంది. బుటీస్ ఇక్కడ చూడండి కలర్స్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 850కి ఇస్తున్నాం మేడం. ఇప్పుడు నేను చూపెట్టేది మంచి బ్రాండెడ్ అన్మోల్ కంపెనీ బ్రాండెడ్ నక్షత్ర క్రేప్ డ్రెస్సులు అండి.
ఓకే,
నంబర్ 1 క్వాలిటీ అండి. ఇవన్నీ క్వాలిటీ వైజ్ గా సూపర్ క్వాలిటీ. చున్నీ చాలా పెద్దగా వస్తాయండి, 2 పౌండ్స్ చున్నీ. ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. ప్లస్ డిజైనర్ బ్యాక్ క్యాటలాగ్ అండి. చూడండి అన్ని Yes, crepe dress అండి, మంచి క్వాలిటీ.
ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్.
ఇవి మనం మంచి అనుకూలం రేట్లు తెప్పించామండి.
ఇక ఫోటోలు ఎలా ఉందో అలా వచ్చేస్తుంది.
అందరూ
డ్రెస్ మెటీరియల్ అయితే ప్లీజ్ అండి.
కంప్లీట్ గా క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, అసలు ఎంత పడుతుంది అన్న ఇది?
ఇవన్నీ 390 నుంచి 400 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. మనం ఇప్పుడు ఇవి కూడా హోల్సేల్ రేట్ కి అనుకూలంగా ఇవ్వాలని కేవలం 550కి 2 డ్రెస్సులు ఇస్తున్నాం మేడం.
550 2.
మంచి క్వాలిటీ that ఏంటంటే సెకండ్ క్వాలిటీ కాదండి. మీరు క్వాలిటీ కావాలని మా షాప్ లో విజిట్ చేయండి, అప్పుడే కొనండి. క్వాలిటీ చూస్తే, ఎందుకంటే యూట్యూబ్ లో క్వాలిటీ ఎవరు ముట్టుకోరు, ఓన్లీ జస్ట్ సీయింగ్ కోసం చూస్తారు. కానీ షాప్ లో వచ్చి చూడండి, క్వాలిటీ పరంగా ఎంత బాగుందో, హై క్వాలిటీ. That dupatta ఎంత పెద్దగా ఇస్తున్నాము. ఒకసారి మీకు దుపట్టా కూడా చూపిస్తాండి.
అసలు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అండ్ స్కూల్ పిల్లలకి చాలా బాగుంటాయి.
చూడండి, దుపట్టా చాలా పెద్దగా ఇచ్చాడండి. క్లాత్ కూడా చూడండి, ప్యూర్ క్రేప్ ప్యాంట్ అండి ఇది. ఇలా ఒక ట్రైలర్ గా చూపించేది ఐటమ్ అనేది. ఇలా డిజైన్స్ అనేది చాలా వస్తాయి వీటిలో.
ఓకే
ఏవైనా తీసుకుంటే మినిమం 2 డ్రెస్సులు తీసుకోవాలి. సింగిల్ అయితే 300 అవుతుందండి.
ఓకే.
2 డ్రెస్సులు కొనే వాళ్ళకి 550కి 2 ఇస్తాం అనమాట. డిజైనర్ శారీ అండి, మంచి స్టోన్ వర్క్ శారీ అండి. చాలా క్లాస్ రేంజ్ అండి మాకు. ఇవన్నీ 500 550 రేంజ్ క్వాలిటీస్ అండి. ఫైనల్ ఆఫర్స్ వచ్చినాయండి ఇవన్నీ. ఏ శారీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 375 రూపాయలు మేడం.
375.
ఓన్లీ 370లో మొత్తం హెవీ స్టోన్ వర్క్ అండి. వీటిలో కలర్స్ కూడా వచ్చినాయండి. Yellow colour, maroon colour, red colour, rani colour, royal blue shade, green shade, ఒక 6-7 రంగులు వస్తున్నాయండి. ఏ శారీనా తీసుకున్నాను, చాలా అనుకూలమైన క్వాలిటీ, ప్యూర్ జార్జెట్ అండి. క్వాలిటీ కూడా సెకండ్ క్వాలిటీ అనేది మన దగ్గర ఉండదండి. ప్యూర్ జార్జెట్ కేవలం అంటే కేవలం 375కి ఇస్తున్నాం మేడం. డిజైనర్ లెహంగా సెట్స్ అండి.
ఓకే.
ఫస్ట్ క్వాలిటీ అండి, స్పేస్ సిల్క్ క్వాలిటీలో వచ్చిందండి. పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది.
స్పేస్ సిల్క్ మీద భలే ఉందండి. కట్ వర్క్ కూడా వచ్చింది మళ్ళీ.
వర్క్ వచ్చింది, ప్లస్ ఓడ్ని కూడా చాలా స్పెషల్ గా వచ్చిందండి.
సూపర్ అండి.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి. ఇవన్నీ 2000 నుంచి 2500 ఆ రేంజ్ అమ్మే క్వాలిటీలు అండి. ఇవి కూడా మనం మంచి ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1199కి ఇస్తున్నాం మేడం.
1199. ఒక్కసారి Blouse కూడా.
Only 11. Yes madam, sure madam, blouse కూడా చూపిస్తాం. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్. ఓకే.
వీటిలో 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
వచ్చి second colour, third colour,
లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
4 కలర్స్ అండి. ఏ సారీ ఏ లెహంగా సెట్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 1199 ఇస్తాం.
ఓకే.